అందరికి నమస్కారం అండి. ఏదైతే ఇప్పుడు మనం ఈ స్థలంలో ఉన్నామో ఇది కొన్ని వందల ఏళ్ల నుంచి మన నెల్లూరులో ఉన్న ప్రముఖ జామియా మస్జిద్ దానికి సంబంధించిన స్థలం ఇది. ఇది వక్ఫ్ బోర్డులో ఉంది. ఇది ఈ స్థలంలో ఎవరైతే ముతవల్లి ఉన్నారో, ఈ మౌజన్ సర్వీస్ లో ఉందో, ఇక్కడ ఇక్కడ పండించే పంటని ఆ వచ్చే ఆదాయము, ఆ పంటలో వచ్చే ఆదాయంతో మసీద్ని మెయింటెనెన్స్, వాళ్లకు శాలరీస్ జీతాలు ఇవ్వడము, మిగిలింది ముస్లిం కమ్యూనిటీకి వాడడము, ఎవరైతే ముతవల్లీలు ఉన్నారో వాళ్ళు కూడా కొద్దిగా వాడుకోవడానికి ఇది దీని సారాంశం. అలాంటిది ఇప్పుడు నేడు నెల్లూరు చాలా బాగా విస్తరించిపోయి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది స్థలం పక్కనే ఇటు కానీ ఈస్ట్ లో కానీ వెస్ట్ లో కానీ నార్త్ లో కానీ సౌత్ లో కానీ ఈ స్థలము వదిలేస్తే చుట్టుపక్కలంతా బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ బిల్డింగ్స్ లో కూడా ఒక కొద్ది కొద్దిగా ఈ స్థలంలో రావడం జరిగింది. నిన్నైతే మన మండల్ సర్వేయర్స్, అలాగే వక్ఫ్ బోర్డు అధికారులు, వక్ఫ్ బోర్డు సర్వేయర్లు, దీని అందరి అందరినీ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారు ఇక్కడ ఉన్న ఈ స్థలాన్ని ఎంత దాకా ఉంది, పదమూడు ఎకరాల ముప్పై మూడు సెంట్లు ఉండాలి, దీంట్లో ఎంత దాకా ఉంది, ఏమైనా ఆక్రమణకు గురైందా అనేది సర్వే చేయించడము, దాన్ని బట్టి నిన్న రోవర్ తో అఫీషియలీ ఇక్కడ మెజర్మెంట్స్ చేసి పాయింట్స్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత ఈ జంగల్ క్లియరెన్స్ చేయమనేసి ఈరోజు అధికారులకు, వక్ఫ్ బోర్డు వాళ్ళకి కానీ, అలాగే మన మా జామియా మస్జిద్ కమిటీ వాళ్ళకి కానీ ఆయన ఆదేశాలు ఇవ్వడము మీరు చూస్తున్నారు. ఇప్పుడు ప్రొక్లా మన జేసీబీలు జంగల్ క్లియరెన్స్ చేస్తున్నాయి. దీని తర్వాత కంప్లీట్ ఇది క్లియరెన్స్ అయిన తర్వాత దీనికి ఒక ప్రహారీ ఏర్పాటు చేయడం, దాని తర్వాత మన ముస్లిం సామాజిక వర్గానికి ఉపయోగపడే విధంగా వాళ్లకు దీని ఫలాలు అందించడానికి రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ని ఇప్పుడిప్పుడే, అంటే వక్ఫ్ బోర్డుని డార్క్నెస్ లో ఉండిన వక్ఫ్ బోర్డ్ని ఒక దాన్ని వెలుతురు గాని ఒక మార్గ దిక్సూచి లాగా ఇప్పుడు హాజీ అబ్దుల్ అజీజ్ గారు వక్ఫ్ బోర్డ్ని పరిగెత్తు పరిగెత్తిస్తున్నారు. ఆ కోవలోనే ఈరోజు మనం నెల్లూరు నుంచి ఇది మొదలు పెట్టడం జరిగింది. దాదాపు రెండు వందల కోట్ల ప్రాపర్టీ ఇది, more than two hundred crores. దీనికి ఈ ఫలాల్ని మన ముస్లిం కమ్యూనిటీకి అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ పని మొదలు పెట్టడం జరిగింది.